బీహార్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం. నెల్లూరులోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించిన సందర్భంగా బాణాసంచ కాల్చి స్వీట్లను పంచి సంబరాలు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మీడియా ఫ్యాన్లిస్ట్ కర్నాటి ఆంజనేయ రెడ్డి మాట్లాడుతూ కులాలకు మతాలకు వర్గాలకు అతీతంగా బీహార్ ప్రజలు ఎన్డీఏను ఆదరించారని తెలియజేశారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భరత్ కుమార్ మాట్లాడుతూ సర్వేల అంచనకు అందకుండా బీహార్ ప్రజలు ఎన్డీఏకి పట్టం కట్టి ప్రతిపక్ష పార్టీలకు గుణపాఠం నేర్పించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఫణి రాజు, మొగరాల సురేష్, జి విజయ్ కుమార్, D.S. పరశురాం, సుజన, రత్నం నాయుడు, దాసరి ప్రసాద్, ప్రసన్నమ్మ, B. శ్రీనివాస్, హర్ష, ఆదినారాయణ, నరేష్, నవీన్ శ్రీనివాసులు, ప్రసన్న మండల అధ్యక్షులు నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గమనించాలి. అదేవిధంగా రాబోయేటటువంటి ఎలక్షన్ లో కూడా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా ఈ యొక్క ఎలక్షన్ ఉందని చెప్పి మనందరం కూడా భావించాలి. మనం ఒకసారి గమనిస్తే ఏదైతే ఈ దేశ భద్రతలో ఎక్కడ రాజీ పడకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా ఏ విధంగా చూస్తున్నాయో మనం ఒకసారి చూస్తే ఎక్కడ కూడా జంకకుండా అమెరికా కానీ, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి మన పొరుగు దేశాలైనటువంటి మనకు శత్రువులుగా ఉన్నటువంటి పాకిస్తాన్ కావచ్చు, అదేవిధంగా అనేక దేశాలు ఉన్నటువంటి వీటన్నిటి కూడా సమాధానం చెప్తూ ఈ రోజు ముందుకెళ్తున్నటువంటి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక్కసారి ఆలోచన చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో కూడా మనకు మంచి మెజార్టీ ఇచ్చారు. మనందరం కూడా ఎన్డీఏ కూటమి అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది. రాబోయే రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ లో కూడా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ కూటమికి అందరూ కూడా సపోర్ట్ చేస్తారని భావిస్తూ ఉన్నాం.
ద్వారా ప్రతిపక్షాలు ఇప్పటి వరకు చేస్తున్న తప్పుడు ఆరోపణలన్నీ కూడా ప్రజలు తిప్పికొట్టారు. మోడీ గారి నాయకత్వము, నితీష్ కుమార్ గారి నాయకత్వంలో బీహార్ ముందుకెళుతుంది, బీహార్ అభివృద్ధి సాధిస్తుంది. గత 20 సంవత్సరాల్లో బీహార్ అభివృద్ధి సాధనే ఈ రోజు ఈ విజయానికి దోహదం అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పగలము. ఈ రోజు బీహార్ యొక్క తలసరి ఆదాయము జాతీయ తలసరి ఆదాయం కంటే ఎక్కువ ఉంది, 66,000 చిల్లర. అదే 2000లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారానికి వచ్చేటప్పటికి ఆ రోజు తలసరి ఆదాయం కేవలం 12,000 మాత్రమే. ఈ రోజు 66,000. బీహార్లో రోడ్ల అభివృద్ధి, విమానాశ్రయాల అభివృద్ధి, పరిశ్రమలు, ఎయిమ్స్, హాస్పిటల్స్, ఐఐటి, ఐఐఎంలు విస్తృతంగా ఈరోజు బీహార్లో ఏర్పాటు చేయడం జరిగింది. బీహార్ ఇంకా ముందుకు పోవాలంటే కేవలము ఎన్డీఏ వల్ల సాధ్యమవుతుందని ప్రజలు నిర్ణయించారు. మనం చూసాము.
బీహార్లో 200 పైచిలుకు స్థానాల్లో విజయం సాధించిన ఎన్డీఏ కూటమికి, బీహార్ ప్రజలకు ముందుగా శుభాకాంక్షలు. ఓట్ చోరీ అంటూ రాహుల్ గాంధీ గారు ఎన్నో అసత్య ప్రచారాలు చేసినప్పటికీ ఎన్నికల వేళ ఎన్డీఏ కూటమి సంభ్రమాచరణలతో ఇంతటి విజయాన్ని సాధించడం నేను రాహుల్ గాంధీ గారు చేసిన దుష్ట వ్యాఖ్యలకు ఒక చెంపపెట్టుగా ఉంది. సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పరిపాలనకు మా బీహార్ ప్రజలు ఇచ్చిన ఒక తీర్పు అనేది అందరికీ హర్షణీయంగా ఉంది. మరొకసారి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏకఛత్రాధిపత్యంగా ఇట్లా దేశాన్ని ఏలాలంటే ఇట్లా బీహార్ లాంటి విజయాలను ప్రజలు అందిస్తే, అలాంటి విజయాలను తీసుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యొక్క విజయ దుందుభి అనేది ముందుకు సాగాలని ఆశిస్తూ.